అందరికీ మరి ఆర్జే శ్రీ వీడియో లాగ్స్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు గం గం గణేశా. మన విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండ, ఇతను మంచి మంచి సినిమాలు చూస్తున్నాడు. ఇంతకుముందు ఓ బేబీ దాంతో కొంచెం మంచి పేరు వచ్చింది. ఇంకా మిడిల్ క్లాసు సినిమా అదొకటి, దొరసాని కూడా బాగానే ఉంటుంది. కొంచెం మంచి మంచి స్టోరీలు తీస్తున్నాడు. అతను అన్న సపోర్ట్తో సో ఇతను కూడా కొంచెం నిలదొక్కుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అటువంటి వాటిల్లో సినిమా గం గం గణేశా. సో ఈ మధ్య వచ్చిన మూడు సినిమాలు, ఫస్ట్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, మన విశ్వక్సేను మీద గౌరవంతో ఫస్ట్ ఆ సినిమా చూసేసాను. అది కొంచెం మంచి యాక్షన్, వైలెన్స్, ఎమోషనల్ మూవీ. ఇక గం గం గణేశా దీనికి వస్తే ఆనంద్ దేవరకొండ మామూలు తెలుగు సినిమా హీరో అనమాట. ఇంకా అంటే ఒక love story same ఓ baby లాగే ఒక లవ్ స్టోరీ ఫెయిల్ అయిపోద్ది. దాంతో ఏమన్నా సాధించి డబ్బులు సంపా ఏదో పని చేసి డబ్బులు సంపాదిద్దామని చెప్పి ఛాలెంజ్ చేస్తాడు అనమాట హీరోయిన్తో. దాంతో ఒక గణేష్ విగ్రహం దాంట్లో వేరే ఒక మన ఎంత ఆ లోకల్ పొలిటీషియను ఒక వంద కోట్లు ముంబై నుంచి తెప్పిద్దామని చెప్పి గణేష్ విగ్రహంలో తీసుకొస్తాడు. అనుకోకుండా వీళ్ళు కూడా ఒక డైమండ్ కొట్టుకు దొంగతనం చేసి దాన్ని విగ్రహంలో లోపలేస్తారు అనమాట, తొండంలోంచి. ఇంకా అదంతా ఒక ఊరు చేరడం, దాని మీద ఇంకో రెండు మూడు పార్టీలు వేరే వేరే కథల ద్వారా అందరూ మొత్తం గణేష్ విగ్రహమే మొత్తం మెయిన్ అవుతుంది అనమాట. ఇక దాన్ని నిమజ్జనం ముందు రోజు దాన్ని తీసుకొచ్చేసి ఇంకా అలాగా బేసికల్గా సినిమా అంతా ఈ దాన్ని మళ్ళీ డబ్బులు ఈ డైమండ్ తీసుకురావాలని చెప్పి ప్లాన్ వేయడం, అదే సినిమా అనమాట. సినిమాలో ఇంకా మంచి ఎంటర్టైన్మెంట్ బాగుంది. కామెడీ, మన హీరో పక్కన జబర్దస్త్ నటుడు ఒకడు ఉన్నాడు, అతను బాగానే చేస్తూ ఉంటాడు. సో వాళ్ళకి మంచి కామెడీ. వెన్నెల కిషోర్ కూడా ఆర్గాన్ డేవిడ్ అని చెప్పి మంచి కామెడీ, అతను కూడా కాసేపు ఉంటాడు. ఇంకా హీరో అందరూ సత్య రాజేష్ వీళ్ళంతా బాగానే ఉంది సినిమా అంతా, మంచి time pass, entertainment. First half ఫస్ట్ హాఫ్లో సరదాగా ఉంటుంది. ఇంకా సెకండ్ హాఫ్ అంతా మొత్తం ఈ విగ్రహం మీదే అనమాట. దాన్ని ఎక్కడ బోర్ కొట్టకుండా బాగానే బాగానే లాక్కొచ్చాడు సినిమా అంతా కూడా. ఫైటింగ్లు అవి ఉంటాయి. ఇంకా గ్యాంగ్ మధ్యలో గ్యాంగ్ వీళ్ళిద్దరు అందరూ ఎవరు ఒకటి వాళ్ళు తీసుకొద్దామని ప్లే ట్రై చేయడం, దాంట్లో ఫెయిల్ అవుతూ ఉండడం, దాంతో చివరి వరకు లాక్కొస్తాడు. సరదాగా ఉంటుంది సినిమా. ఓవరాల్గా చూడొచ్చు. Time pass movie, entertain movie. ఇక ఆనంద్ బాగా చేశాడు. హీరోయిన్ కూడా పర్వాలేదు. ఇక వీళ్ళు మన వెంకట మన వెన్నెల కిషోర్ అయితే టూ మచ్ కామెడీ బాగుంటుంది సరదాగా. ఆర్గాన్ డేవిడ్ అని చెప్పి ఎవరిని వాళ్ళ మనుషుల మధ్యలో నిద్రపోతున్నప్పుడు వాళ్ళ ఆర్గాన్లు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. డాక్టరే అతను. సో అదే ఆ పనులు చేసుకుంటూ కామెడీగా ఉంటుంది. సో ఓవరాల్గా చూడొచ్చు సినిమా గం గం గణేశా. చూడండి. మళ్ళీ వీలైతే ఓటీటీ కూడా తొందరగానే వచ్చేయచ్చు. వినాయక చవితి పండక్కి సినిమా ఏమో అది. ఇంకా సెలవులు అక్కడ వరకు లాక్కో రావచ్చు. వినాయక చవితి వరకు ఉందంటే సినిమా హిట్ అయినట్టే ఇంకా లెక్క. సరే, అది చూస్తూనే ఉండండి మన ఆర్జేశ్రీ వీలాగ్స్. సో ఇప్పుడు మనకి రెండు సినిమా విడుదలైనటువంటి మూడు సినిమాలు రెండు సినిమాలు అయిపోయాయి. మూడో సినిమా వీళ్ళు అదే మన కార్తికేయ హీరో అనమాట. చూద్దాం అది ఎలా ఉందో. వీటిల్లో అయితే ఈ రెండు అయితే పర్వాలేదు, టైంపాస్ చూసేయచ్చు. మన గం గం గణేష్ అయితే కానీ, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అయితే కానీ. ఈ గం గం గణేష్ కాబట్టి మంచి టైంపాస్ కాబట్టి పిల్లలు కూడా చూడొచ్చు, ఇది కామెడీ ఉంటుంది కాబట్టి. ఇంకా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అయితే కొంచెం పిల్లలు కొంచెం వైలెన్స్ అది ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్యామిలీ టైప్ కాదంటే అనుకో అనుకోవచ్చు. సో చూస్తూనే ఉండండి. మన వీడియోలో కూడా ఈ మధ్య కొత్త సబ్స్క్రైబర్లు యాడ్ అవుతున్నారు, చాలా సంతోషం. Thank you. మీ అందరి కోసం ఈ సినిమా రివ్యూలు అయితే ఇస్తూ ఉంటాను నేను రెగ్యులర్గా. మళ్ళీ సాటర్డే మనకి కార్తీక్ కాన్సర్ట్ ఉంది. అక్కడ కూడా ఆ కాన్సర్ట్ మన కుమార్ శాను కాన్సర్ట్ మంచి క్లిక్ అయింది. ఇక దాంట్లో వీడియో అంటే పాటలు అవి ఉంటాయి కాబట్టి కొంచెం కాపీరైట్ ఇష్యూ ఉంది, అది ఇంకా మనం ఏం చేయలేం. సో గోవిందాది కూడా అలాగే తీద్దాం అనుకున్నా కానీ గోవిందాది ఆర్గనైజర్లు చాలా ప్రోగ్రామ్ చాలా వరస్ట్గా ఆర్గనైజ్ చేశారు. చిన్న అదే చిన్న హాలు, చిన్న రూమ్, చిన్న హుక్కా లాంజ్ అనమాట. దాన్ని కొంచెం వీళ్ళు మేనేజ్ చేయలేకపోయారు. జనాలంతా ముందు వచ్చేసి గందరగోళం చేశారు అనమాట. నేను ఎక్కువసేపు ఉండలేదు, వచ్చేసాను. ఒక వన్ అవరే ఉండేసి వచ్చేసాను. మోస్ట్లీ కార్తీక్ కాన్సర్ట్ అయితే బాగానే ఉండొచ్చు.
ఆహ్, చూద్దాం. మన మా మా ఆవిడ ఫ్యామిలీతో పాటు వెళ్తున్నారు. ఆ కాన్సర్ట్ బాగానే వీడియో తీద్దాము. సో, కుమార్ శాను లాగే అది కూడా బాగా క్లిక్ అవ్వచ్చని చూద్దాం. Thank you. Kumar Sanu concert మన వీడియోలో ఇప్పటివరకు హైయెస్ట్ వ్యూస్ అనమాట. పదిహేను వేలు దాకా వెళ్ళింది అది. మంచి పాటలు అవి ఉన్నాయి కాబట్టి బాలీవుడ్ కూడా చూస్తున్నట్టుంది మన వీడియోస్ అన్నీ. ఆ వీడియో మాత్రం బాగా క్లిక్ అయింది. హోప్ఫుల్లీ మన కార్తిక్ కూడా వీడియో కూడా చూద్దాం. కార్తిక్ కూడా మంచి పాటలు పాడతాడు. మా ఫ్రెండు, మా బైకర్ ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ కార్తీక్ కాన్సర్ట్ వాళ్ళు ఒక టేబుల్ కొనేసి వాళ్ళ ఫ్రెండ్స్ పిలిస్తే నేను కూడా వాళ్ళతో జాయిన్ అవుతాను అనమాట. సో మనకి మంచి టికెటే వచ్చింది. సో చూడాలి ఇంకా దాన్ని చూద్దాం. దాన్ని కూడా అది ఈ సాటర్డే ఉంది కాబట్టి ఈ సాటర్డే ఆ వీడియోలతో మళ్ళీ కలుద్దాం మనం. చూస్తూనే ఉండండి మా ఆర్జేశ్రీ వీడియో లాగ్స్. అలాగే కొత్తగా జాయిన్ అయిన సబ్స్క్రైబర్ అందరికీ ధన్యవాదాలు. Thank you.